రే బాబు, సైడ్కి రా, సైడ్కి రా, సైడ్లో పెట్టు బండి. తలకి హెల్మెట్ ఎక్కడ బాయ్?
ఒకసారి కళ్ళు మూసుకోండి sir.
A few moments later.
Sir
అమ్మ, కళ్ళు మూస్తేనే మియా ఖలీఫా కనబడు.
సార్ ఆహా.
రే హెల్మెట్ ఎటు వచ్చిందిరా? రే లైసెన్స్ తీ. నేను అడిగింది ఒకటే కదరా.
మీరు ఎట్నా రెండు అడుగుతారు.
వా, పొద్దున్నే వచ్చే బేరం పోయేటట్టుందా సార్?
అన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్,
ఏంటి అన్నీ ఉన్నాయి?
అన్నీ ఉన్నాయి సార్.
ఆధార్ కార్డు ఉందమ్మా?
ఏం సార్?
ఆధార్ కార్డ్
ఆధార్ కార్డుకి దీనికి సంబంధం ఏముంది సార్?
సంబంధం ఉంది. వీటిని చూస్తుంటే నక్సలైట్ ఉగ్రవాదులా అనిపిస్తున్నారు. స్టేషన్ తీసుకెళ్ళి థర్డ్ డిగ్రీ ఇస్తే మొత్తం బయటకు వచ్చేస్తాయి.
ఈ చేతులు కాలు అనుకోండి సార్. ఈ ఒకసారికి ఎంత అని చెప్పింది సార్, కట్టేస్తాను.
ఇప్పుడు దారికొచ్చావమ్మా, థౌజండ్ కట్టి వెళ్ళిపో.
ఊరిని పోలీసులు చేస్తున్నారు.
అంటే వీళ్ళు దొంగ పోలీసులా? అబ్బా.